హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. Morning six to afternoon one వరకు నా రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. కొంచెం ఫీవర్గా ఉందండి, వాయిస్ అయితే కొంచెం పాడైంది, అడ్జస్ట్ అవ్వండి. కోల్డ్ అయింది, అలాగే కొంచెం ఫీవర్ కూడా ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మార్నింగ్ మార్నింగ్ అనమాట టీ పెట్టేశాను. టీ ఇంకా అయిన తర్వాత గ్లాసులలో కూడా పోసేసుకొని తాగేసామన్నమాట. సో ఈరోజు టిఫిన్లోకి అయితే పల్లి చట్నీ చేస్తున్నానండి. దానికోసం అయితే ఇక్కడ పల్లీలు అయితే ఒలుస్తున్నాను. సో ప్రీవియస్ వీడియోలో నేను షేర్ చేశాను, అందరికీ తెలుసు పల్లీలు అమ్మ తీసుకొచ్చిందని చెప్పేసి. సో ఆ పల్లీలు అయితే ఇంకా ఉన్నాయండి. సో ఇంకా పల్లీలు కొనే అవసరం అయితే లేదు. వీటిని కొంచెం శ్రమ కాదు అనుకొని ఒలిచి ఫ్రెష్గా పల్లి చట్నీ అయితే చేసుకుంటే బాగుంటుంది. ఇంకా టిఫిన్ వచ్చేసి దోశ అండి. నేను ఒక్కసారి బ్యాటర్ ప్రిపేర్ చేస్తే త్రీ ఫోర్ డేస్ దాకా కూడా ఉంటుంది. ఇంకా పల్లీలు ఒలవడం అయిపోయిన తర్వాత ఇక్కడ వేపి చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసి ఇంకా అన్నీ ఒకేసారి వేసి వేపుతానన్నమాట. కొంచెం పుట్నాల పప్పు, పల్లీలు, కొంచెం మినపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేయించేస్తాను నేనైతే. ఇంకా డైరెక్ట్గా ఆయిల్లోనే వేయించేస్తాను పల్లీలు అయితే. పచ్చిమిర్చి అయితే బాగా స్పైసీ ఉందండి, అందుకోసమని ఒక రెండు మాత్రమే పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసాను అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా మా బాబుకైతే పల్లి చట్నీ అంటేనే ఇష్టం అండి. పల్లీల చట్నీ లేదంటే కొబ్బరి చట్నీ ఇలా ఇష్టం అనమాట. వాడికి టమాటో చట్నీ అది చేస్తే అస్సలు నచ్చదు. ఇంకో వైపు అయితే ఇంకా రైసు వంట కోసం కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. మీల్ మేకర్ వండుదామని చెప్పేసి అయితే పక్కకి వేడి నీళ్ళల్లో వేసి అయితే ఉంచానండి. ఇంకా పల్లీలు కూడా మిక్సీ పట్టేసాను. ఇక్కడ తాలింపు వేస్తున్నాను చట్నీ. సో ఈరోజు వంట కూడా మార్నింగే ప్రిపేర్ చేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం ఫీవర్గా ఉంది కదా, మధ్యాహ్నం మళ్ళీ ఎట్లా ఉంటుందో అని చెప్పేసి అయితే మార్నింగే నేనైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా లంచ్ టైం వరకు కొన్ని రైస్ అయితే వేడివేడిగా పెట్టుకొని తినచ్చులే అని చెప్పేసి అయితే కర్రీ కూడా టిఫిన్ చేసే టైంలోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా తాలింపు అయితే వేసేసుకున్నాను. మొన్నటి వీడియోలో ఇంట్రడక్షన్ అయితే మిస్ అయిపోయిందండి. నేను ఇంట్రడక్షన్ ఇస్తాను కదా, సో ఆ వాయిస్ అయితే పోయిందనమాట. నేను అప్లోడ్ చేసిన తర్వాత చూసుకున్నానండి. ఇంకా మళ్ళీ దాన్ని డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఇవ్వడం ఎందుకులే అని చెప్పేసి అలానే ఉంచేసాను.
ఇంకా ఇక్కడైతే కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. పొయ్యి మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి అది వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు అవన్నీ వేసేసి వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసేసాను. ఇంకా తర్వాత మా ఆయన మార్నింగ్ ఫ్రెష్గా పాలకి వెళ్ళినప్పుడైతే కరివేపాకు తీసుకొచ్చారనమాట. సో దాన్ని కూడా వేసేసాను. నాకైతే అసలు మీల్ మేకర్ అంటే పెద్దగా ఇష్టమేం అనిపించదండి, కానీ ఇంకా ఏం కర్రీస్ లేనప్పుడు ఇదొక ఆప్షన్ అనమాట, అంతే. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకున్నాను. ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి కలిపేసి మూత అయితే పెట్టేసుకున్నాను. సో ఎందుకంటే ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే ఏంటంటే కొంచెం తొందరగా ఉడుకుతాయి అన్నమాట అవి. తర్వాత పసుపు వేసి ఇక్కడ నేనైతే కడిగి పెట్టుకున్న సోయా చక్స్ అంటే మిల్క్ మేకర్స్ అన్నీ కూడా ఇందులో వేసేసానండి. ఈ వాయిస్ ఇస్తున్నప్పుడైతే మా బాబు చాలా డిస్టర్బ్ చేస్తున్నాడండి. అసలు నా వాయిసే మంచిగా రావట్లేదు, మధ్య మధ్యలో దగ్గొస్తుంది, ఆపుతూ వాయిస్ ఇస్తున్నాను. మధ్యలో వాడు కూడా చాలా విసిగిస్తున్నాడు అసలు. ఇవి ఇంకా ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై అయ్యేదాకా మూత ఉంచేసి, చూసారు కదా ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ ఎట్లా వచ్చేసినాయో. సో ఇంకా దాంట్లో అయితే తగినంత కారం వేసేసుకొని కలిపేసి మళ్ళీ అయితే మూత పెట్టేశానండి. కారం ఒకటే కాదండి, కొంచెం మసాలా పొడి కూడా ఇప్పుడే యాడ్ చేసేసాను. సో ఇదంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ వేసుకుంటే కర్రీ అనేది మంచిగా వస్తుంది. సో మీల్ మేకర్ కర్రీ అనేది ఎంత బాగా చేసినా కూడా నాకైతే అస్సలు నచ్చదండి. ఇంక ఇప్పుడు ఫీవర్ ఉన్న టైంలో అయితే అస్సలు నేను తినలేను. ఇంకా నైన్త్ మంత్లో ఫీవర్ వచ్చిందండి, చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది అనిపిస్తుంది. వెదర్ చేంజ్ అయింది కదా, కొంచెం కోల్డ్ను ఫీవర్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మెడిసిన్స్ ఏవి కూడా వేసుకోవద్దు. ఇంకా నేను హాస్పిటల్ వెళ్దామంటే కనుక హాస్పిటల్కి వెళ్తే జాయిన్ చేసుకుంటారండి వాళ్ళు, సెలైన్స్ పెడుతూ ఫీవర్ని అయితే తగ్గించడానికి ట్రై చేస్తారంట. అందుకోసమని ఇంకా నేనైతే ఇప్పుడు హాస్పిటల్కి కూడా వెళ్ళట్లేదు. ఈ కోల్డ్కి ఇంట్లోనే ఏదో ఏదో ప్రయోగాలు చేసుకుంటూ తగ్గించుకుంటున్నాను. సేమ్ మా బాబప్పుడు కూడా ఇంతేనండి, నైన్త్ మంత్ స్టార్ట్ అయిన తర్వాతనే ఇట్లనే కోల్డ్ అయింది, సేమ్ ఫీవర్ కూడా అయిందనమాట. ఫీవర్ కూడా వచ్చింది. ఇంకా అప్పుడైతే కొంచెం కోవిడ్ టైం అనమాట. ఇంకా ఏ హాస్పిటల్కి వెళ్ళకుండా ఆవిరి పట్టుకుంటూ ఒక త్రీ డేస్లో తగ్గించేసుకున్నాను నేనైతే కోల్డ్ని. సో ప్రజెంట్ అయితే కొంచెం ఫీవర్ అయితే తగ్గిందండి, కానీ దగ్గు అయితే విపరీతంగా వస్తుందండి. దానికోసం అయితే కొంచెం వాము వాటర్లో వేసి వేడి చేసుకొని అయితే తాగుతున్నాను.
సో తగ్గుతుందో లేదో అనేసి అయితే కొంచెం టెన్షన్ అనిపిస్తుంది. కానీ కొంచెం వాము వాటర్ తాగినప్పుడు అయితే రిలాక్స్గా అనిపిస్తుందండి గొంతు అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మేము ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయిన తర్వాత ఇక్కడ టిఫిన్ అయితే వేస్తున్నానండి నేను. బాబుకైతే దోశ వేసి ఇచ్చాను. సో వాడైతే ఇంక అక్కడ హాల్లో కూర్చొని అయితే తింటూ ఉంటాడు. మా కోసం అయితే నేను ఒక ఆనియన్ దోశ అలాగే ఒక ప్లెయిన్ దోశ అయితే వేసుకున్నాను. మా హస్బెండ్ కూడా రెండు దోశలు అయితే వేసి ఇచ్చేసి ఇంకా మేమైతే టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము తినడం. ఈ వర్షాలు పడినట్టే కానీ అండి అసలు ఎంత ఉక్కపోస్తుందంటే అంత ఉక్కపోస్తుంది. బయట ఏమో వెదర్ కూల్ కూల్గానే ఉంటుంది, కానీ ఇంట్లోకి వస్తేనైతే విపరీతంగా ఉక్కపోస్తుందండి. ఇంట్లో దగడొస్తుందన్నమాట. ఎందుకు అట్లా అవుతుందో అసలేమో. ఇంకా మేము టిఫిన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా వంట అయిపోయింది, టిఫిన్ అయిపోయింది కదా, కుక్ టాప్ అయితే క్లీన్ చేస్తున్నాను. కొంచెం ఈరోజు అయితే పాలు పొంగిపోయినాయండి మార్నింగ్, అందుకోసమని స్టవ్ అయితే సోప్ వేసి తోమేశాను. ఇంకా క్లాత్తో తుడిచేసానండి. కొంచెం వాటర్ ఎందుకులే పోయడం అని చెప్పేసి ఇంకా తడి క్లాత్ తోటి అయితే తుడిచేసాను. అట్లనే కుక్ టాప్ కూడా సేమ్ అదే విధంగా తుడిచేసాను. ఇంకా అలాగే సింక్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇదైతే మనకి స్టీల్ సింక్ కదా అండి. క్లీనింగ్ అనేది ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. మనకి గ్రానైట్ అయితే కనుక పాకురు పాకురు అవుతూ ఉంటుంది. ఇది కూడా కొంచెం సమ్మర్ సమ్మర్గా కనిపిస్తుంది అండి. అందుకోసమని నేను ఎప్పటికప్పుడు సోప్ వేసి ఎంత అండి ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు క్లీనింగ్కి. నేనైతే ఆ ఫైవ్ మినిట్స్ కూడా కేటాయించలేనా అని చెప్పేసి అయితే అనుకుంటాను. ఇంకా క్లీనింగ్ కోసం అయితే ఫైవ్ మినిట్స్ అట్లా టైం అయితే పెట్టుకుంటానండి నేను. ఇంకా చుట్టుపక్కల ఉన్న టైల్స్ అవన్నీ కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా కిచెన్ క్లీన్ చేసేసి నేను పడుకుంటే నాకు కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది అండి. లేకపోతే నాకు ఏదో ఇంకా సాటిస్ఫాక్షన్ ఉండదు, డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకెప్పుడు మళ్ళీ క్లీన్ చేయాలి, ఇది అక్కడ ఉంది అది ఇక్కడ ఉంది అనే ఫీలింగే వస్తుంది నాకైతే. ఇంకా కిచెన్ క్లీన్ చేసిన తర్వాత అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా ఉంది. మనం సింక్ అయినా కి కిచెన్ కౌంటర్ టాప్ అయినా కూడా ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటేనే ఎటువంటి పురుగులు అనేటివి రావండి. నాకైతే ఈ బొద్దింకల పిచ్చి ప్రాబ్లం అయితే ఎక్కువగా ఉందండి. బొద్దింకలు అయితే నాకు పిచ్చి ఎక్కుతుంది వాటిని చూస్తే, అస్సలు నా వల్ల అవ్వట్లేదన్నమాట. సో ఎక్కడ వెళ్ళినా కూడా నాకు వాటితో తలనొప్పి అయితే విపరీతంగా ఉందండి.
ప్రతిరోజు వాటిని తరిమేయడానికి నేనైతే ఏదో ఒకటి చేస్తూనే ఉంటానండి, కానీ అసలు అవి పోనే పోవు. సో ఇంకా మధ్యాహ్నం కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. అంటే టిఫిన్ అయిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను, మధ్యాహ్నం కాదు. ఇంకా వన్ అయింది అప్పటికి. లేసేసి ఇంకా నేనైతే రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసి రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా వేడివేడి అన్నంతో అయితే కొంచెం వెల్లుల్లి కారం తిందామని చెప్పేసి అయితే ఇక్కడ వెల్లిపాయలు దంచుతున్నాను. ఎందుకంటే నాకు కోల్డ్ అయింది కదా అండి, కొంచెం ఈ ఘాటుతోటైతే గొంతు సెట్ అవుతుంది, అందుకోసమని ఈ వెల్లుల్లిపాయలు అయితే దంచుతున్నాను. వేడివేడి అన్నంలో ఇలా తింటే బాగుంటుందండి టేస్ట్. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లిపాయలు కచ్చపచ్చ దంచాను కదా, కొంచెం కారం అట్లనే కొంచెం ఉప్పు నూనె వేసి కలుపుకోవాలి. సో ఈ విధంగా అయితే బాగుంటుంది ఘాటు అనేది. మనం డైరెక్ట్గా కారం వేసి దంచిన దానికంటే కూడా ఈ విధంగా బాగుంటుందండి టేస్ట్. నాకు ఎప్పుడైనా అప్పటికప్పుడు తినాలి అనిపిస్తే కనుక ఇలా చేస్తాను. ఇంకా కొంచెం ఈ ఘాటు తినడం వల్ల నా ముక్క అయితే కొంచెం సెట్ అయినట్టు అనిపించిందండి. ఒక టూ డేస్ అట్లా తిన్నాను ఒక్కొక్క పూట.
అలాగే బాబుకు తినిపించడానికి వేరే గిన్నెలో అన్నం కూడా కలిపేసానండి, స్పూన్ వేసి తినిపిస్తాను. సో ఇదండి ఈరోజుటి vlog.